అందరికీ ప్రభు నామమున శుభములు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. ఈ దినము ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము నుండి 11వ వచనము వరకు చదువుకున్నాం. ప్రకటన గ్రంథము దర్శన గ్రంథము అని పిలుస్తారు. ప్రకటన గ్రంథాన్ని ప్రత్యక్షకరణ గ్రంథము అని సంబోధిస్తారు. ప్రకటన గ్రంథము మర్మయుక్తమైన గ్రంథము. ఈ ప్రకటన గ్రంథానికి దానియేలు గ్రంథానికి సమపోలికలు ఉన్న గ్రంథము. ఈ గ్రంథము వ్రాసిన వారు అపోస్తుడైన యోహాను గారు. కానీ యేసయ్య చెబుతుండగా వ్రాయబడిన గ్రంథము ప్రకటన గ్రంథము. ఈ ప్రకటన గ్రంథము చాలామందికి అర్థం కాదు. అది మన జ్ఞానమునకు మించిన గ్రంథం. అంత సులువుగా ఏ ఒక్కరికి కూడా అంతుపట్టని గ్రంథము ఆ గ్రంథము. ప్రియులరా, ఈ ప్రకటన గ్రంథము చూచినట్లయితే ఆసియా ఖండములో బలమైన 7 సంఘాలు ఉన్నాయి. అందులో రెండవ సంఘము స్ముర్న సంఘము. ఏ సంఘం అండి? స్ముర్న సంఘము. ప్రియులారా, ఈ స్ముర్న సంఘము ఎఫెసీ పట్టణమునకు ఉత్తరమున దాదాపు 60 కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి పట్టణం స్ముర్న పట్టణం. ఆ పట్టణాన్ని బట్టి ఆ సంఘానికి స్ముర్న సంఘము అని పిలువబడింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అది అందమైనటువంటి పట్టణం.
చాలా పేరు ప్రతిష్ఠితులు కలిగినటువంటి పట్టణం స్ముర్న పట్టణం. మీకు అర్థమవడానికి చెప్తాను. మన భారతదేశంలో మెగా సిటీస్ ఉంటాయి. ముంబై, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం. ఇవి ప్రాముఖ్యమైన పట్టణాలు, అందమైన పట్టణాలు. ఆ పట్టణాలను బట్టి ఎక్కువ మంది అక్కడున్నటువంటి వాతావరణాన్ని బట్టి నివాసము చేయడానికి ఇష్టపడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రస్తుతము టర్కీలో ఇది ఉంది. దీనికి మారు పేరు ఏం పేరంటే ఇజ్మార్. ఇజ్మార్ అనేటువంటి పట్టణముగా ఇప్పుడు పిలువబడుతుంది. ప్రియులారా, ఆ సంఘమును గూర్చి ప్రభువారు కొన్ని విషయాలు తెలుపుతా ఉన్నారు. ఆ సంఘము ప్రభువు నిమిత్తము ఏ విధముగా ఉందో, ప్రభువు నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవిస్తుందో ఆ సంఘాన్ని మెప్పుతూ పొగుడుతూ ఉన్నాడు దేవుడు. ఏమంటా ఉన్నాడంటే, మొదటి వాడును కడపటి వాడునయుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. ప్రియులరా, ఇక్కడ ప్రభువారు చెప్పుచున్న మాటలు ఆ సంఘాన్ని గురించి. ప్రియులరా, ఆ సంఘము ఎటువంటిదా ఉన్నదంటే ప్రభువు నిమిత్తము శ్రమను దరిద్రతను అనుభవించటానికి ఇష్టపడిన సంఘముగా ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, స్ముర్న సంఘములో అక్కడున్నటువంటి యూదులు క్రైస్తవులను హింసిస్తా ఉన్నారు.
క్రీస్తును వెంబడించే వారిని, యేసు క్రీస్తును నమ్ముకున్న వారిని, యేసు క్రీస్తును ఆరాధించే వారిని, యేసు క్రీస్తు కొరకు సమస్తమును విడిచిపెట్టిన ఆ పరిశుద్ధులను కొంతమంది ఏం చేస్తున్నారంటే హింసిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందముగానున్న ఆ పట్టణము దేవుని ప్రజల పట్ల వారు చూపిన పద్ధతి వికారముగా ఉంది. అక్కడ క్రైస్తవులు అందరికంటే పేదవారిగా ఉండడానికి ఇష్టపడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని కొరకు వారు ఏం చేశారంటే ధనవంతులై ఉన్నప్పటికీ, భాగ్యవంతులై ఉన్నప్పటికీ, అంతస్తులు కలిగిన వారు ఉన్నప్పటికీ, పేరు ప్రఖ్యాతులు గలవారు అయినప్పటికీ వాటన్నిటినీ ప్రక్కన పెట్టి వారి అంతస్తు, వారి హోదా, వారి ఆస్తి, వారి పలుకుబడి అంత ప్రక్కన పెట్టి ఒక సామాన్యమైన పేదవారిగా క్రీస్తు యేసు కొరకు బ్రతకడానికి ఇష్టపడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారికి ఎన్ని వనరులు ఉన్నా అవన్నీ విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసి ప్రభువు కొరకు వారు ఏం చేశారంటే పేదవారిగా బ్రతకడానికి ఇష్టపడ్డారు. హల్లెలూయా. ఇలా బ్రతకడం చాలా కష్టం కదండి. మనకున్న ఆస్తిని, మనకున్న హోదాను, మనకున్న అంతస్తును, మనకున్న పలుకుబడిని, మనకున్నటువంటి వనరులను విడిచిపెట్టి పూర్తిగా వదిలేసి ఒక సామాన్యమైన పేదవాడిగా బ్రతకడానికి ఇష్టపడమంటే ఎవరైనా ఇష్టపడతారా? అయ్యయ్యో, ఇవన్నీ దేవుడు ఇచ్చాడు కదా, ఇవన్నీ అనుభవించడానికి ఇచ్చాడు కదా, ఇప్పుడు మరలా విడిచిపెట్టడం అంటే అది పద్ధతి కాదయ్యా, అది నా వల్ల కాదు అని చాలామంది చెప్తారు. ఏ ప్రభు నమ్మితే ధనం విడిచిపెట్టాలా? ఏ ప్రభు నమ్మితే ఆస్తి విడిచిపెట్టాలా? ఏ ప్రభు నమ్మితే అంతస్తు విడిచిపెట్టాలా? ఎస్, నువ్వు ప్రభు కావాలంటే సమస్తమును విడిచిపెట్టాలి. ఒక సాదా సీదా కలిగిన మనుషుడిగా బ్రతకాలే. ప్రియమైన నా దేవుని బిడ్డలారా, వీరు ధనవంతులైనప్పటికీ పేదవారిగా బ్రతకడానికి ఇష్టపడ్డారు. అందుకే ప్రభువారు అంటాడు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదునమ్మా. నువ్వు ఎటువంటి రీతిలో బాధలు అనుభవిస్తున్నావో, నువ్వు నా కొరకు నువ్వు ఎలా జీవిస్తున్నావో నేను చూస్తున్నాను. నేను నిన్ను పొగడకుండా ఉండలేను, నేను ఎరుగుదునని ఆ సంఘాన్ని గురించి తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు, ప్రభు నిమిత్తము నీకున్న దాన్ని విడిచిపెట్టి యేసయ్యను వెంబడించాలి. కొన్నిసార్లు నీ అంతస్తు ప్రభువుకు నీకు అడ్డుగా వస్తుంది. కొన్నిసార్లు నీ హోదా, నీ అధికారము, నీ పేరు ప్రతిష్టతలు దేవునితో నడవడానికి అడ్డుగా వస్తాయి. అయితే ప్రభువు కొరకు అవి విడిచిపెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ స్ముర్నలో ఉన్న సంఘ బిడ్డలు సామాన్యమైన బ్రతుకు బ్రతకడానికి వారికున్న సమస్తమును విడిచిపెట్టి యేసయ్యను వెంబడిస్తా ఉన్నారు. అందుకే అంటాడు యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము చూడండి.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తన వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోక విషయములో దరిద్రులైనటువంటి విశ్వాసులందరినీ ఆయన భాగ్యవంతులుగా ఎంచుతున్నాడు. ప్రియులారా, ఈ లోకములో యేసయ్య నిమిత్తము సమస్తమును విడిచిపెట్టేవారు, సమస్తాన్ని ప్రక్కన పెట్టి దేవునికి అవకాశం ఇచ్చి దేవుడే సమస్తమునని నమ్ముకొని ప్రభు కొరకు కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, మరణాలు, అపాయాలు మరి పడడానికి ఇష్టపడిన వ్యక్తులను దేవుడు ఏం చేస్తున్నాడంటే, మిమ్మును నా రాజ్య వారసులుగా నియమిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు స్ముర్న సంఘ విశ్వాసులు సమస్తాన్ని విడిచిపెట్టి ఒక నిరుపేదలు కలిగిన వారుగా బ్రతకడానికి ముందుకొచ్చారు. ప్రభు కొరకు సమస్తమును విడిచిపెట్టారు. అటువంటి వారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏంటంటే, మిమ్మల్ని నేను భాగ్యవంతులుగా ఉంచుతాను, నా రాజ్యములో మీరే నా అసలైన ఆస్తికి వారసులు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు వీరి సమస్తమును విడిచిపెట్టారు. లూకా శుభవార్త 6వ అధ్యాయము 20 నుండి 22 వచనాలు చదవండి ఒకసారి. అంతటా ఆయన బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. ఇప్పుడు మీరు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు.
ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండెను. వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి. అయ్యో ధనవంతులారా, మీరు కోరిన ఆదరణ మీరు పొంది ఉన్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండి ఉన్న వారులారా, మీరు ఆకలి గొందురు. అయ్యో ఇప్పుడు నడుచుచున్న వారులారా, ఏమవుతారట? చూసారండి, చాలామంది ప్రభువు కొరకు ఏది విడిచిపెట్టమన్నా విడిచిపెట్టడానికి ఇష్టపడరు. నేను కష్టపడి రాత్రి పగలు సంపాదించాను, నేను కష్టపడి నేను నిద్ర మానేసి ప్రయాసపడ్డాను, ఇప్పుడు విడిచిపెట్టమంటే ఎలా విడిచిపెడతాను? అయ్యయ్యో నా మనసు ఒప్పుకోవట్లేదు, నా భార్య ఒప్పుకోవట్లేదు, నా పిల్లలు ఒప్పుకోవట్లేదు. అయితే పరలోకానికి ఎలాగెళ్తావు? ప్రియులారా, ఈ మాటలు కొంచెం కఠినంగా ఉంటాయి. యేసయ్యను వెంబడించటం అంటే, యేసయ్యలో బ్రతకడం అంటే, యేసయ్యతో జీవించటం అంటే నువ్వు అనుకున్నట్టు కాదు. ఏదో మందిరానికి వెళ్ళి ఏదో అరగంట కూర్చొని ఏదో చిన్న ప్రార్థన చేసి ఏదో నాకు కలిగింది కానుకిచ్చేస్తే భక్తి అనుకోవడం చాలా పొరపాటు. అది భక్తి కాదు. ప్రభువు నిమిత్తము శ్రమను దరిద్రతను అనుభవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు ధనవంతులే, కానీ ప్రభువు కొరకు సమస్తమును విడిచిపెట్టారు. ఒక సామాన్యమైన వారిగా ఉండడానికి ఇష్టపడ్డారు. ఏమండి, ధనవంతుడు నేల మీద కూర్చుంటాడా?
ధనవంతుడు ఏమండి ఉపవాసం ఉండడానికి ఇష్టపడతాడా? ఏంటి ధనవంతులు మరి ఎదుటి వారిని సమానముగా భావిస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. అయ్యో ధనవంతులారా, ఇప్పుడు మీరు సుఖపడుతున్నారే, తరువాత మీకు బాధ ఉంది అంటా ఉన్నాడు. కాబట్టి మనము ప్రభువు నిమిత్తము ఆత్మీయముగా ధనవంతులుగా ఉండాలి. సమస్తమును విడిచిపెట్టి శ్రమలు అనుభవించటానికి, దారిద్రత అనుభవించటానికి ఇష్టపడ్డారు. అందుకే వీరు పరలోకము విషయములో ధనవంతులే. హల్లెలూయా. వీరిని ఏమంటున్నాడంటే ప్రభువు, నీవు ధనవంతుడివే. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ధనవంతుడివే. ఈ లోకములో నువ్వు పేదవాడిగా ఉండొచ్చు, ఈ లోకములో లేమివాడిగా ఉండొచ్చు, ఈ లోకములో నువ్వు దరిద్రుడిగా ఉండొచ్చు, ఈ లోకములో నువ్వు కష్టాలు అనుభవించి ఉండవచ్చు. అయితే పరలోకములో నీవు ధనవంతురాలవే, ధనవంతుడివే. కాబట్టి ప్రియులారా, ఈ స్ముర్న సంఘ విశ్వాసులు ప్రభువు నిమిత్తము శ్రమలు అనుభవించటానికి, దరిద్రత అనుభవించటానికి ఇష్టపడ్డారు. క్రైస్తవుల్లో ఒకరొకరు మాట్లాడుకోరు, క్రైస్తవుల్లో ఒకరొకరు కలిసి బ్రతకరు. మళ్ళీ వీళ్ళెవరు అంటారు? మేమండి యేసయ్య బిడ్డలమండి. మీరు యేసయ్య బిడ్డలు, దొంగ బిడ్డలు. గమనించండి, యేసయ్య బిడ్డల్లో ప్రేమ ఉంటుంది, సహించుంటది, ఓర్చుకునే మనసు ఉంటుంది. ఒకరొక మాట అంటే సమాధానము చెప్పకూడదు, ఓర్పు ఉండాలి. వీళ్ళు ఏం చేశారు తెలుసా? ప్రభువు కొరకు శ్రమలు, దరిద్రత అనుభవించటానికి ఇష్టపడ్డారు. దూషణ పాలు చేస్తా ఉన్నారు. యేసయ్య అంటున్నాడు, వారు మిమ్మల్ని దూషణ పాలు చేస్తున్నారు, అయితే భయపడకండి అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాల సంఘం మొదలుకొని నేటి మన వరకు కూడా యేసయ్య నమ్మిన పిల్లల్ని దూషణ పాలు చేయటానికి, నవ్వులు పాలు చేయటానికి, అపహాసము చేయటానికి, ఏడిపించటానికి, కొట్టడానికి, బాధ పెట్టడానికి సాతాను తన సమాజాన్ని రేకెత్తించి మన మీదకి పంపిస్తా ఉన్నాడు. అయితే మనం ఎలాగ ఉండాలంటే ఓర్పు కలిగి ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, శ్రమల పాలవుతున్నటువంటి ఆ స్ముర్న సంఘస్థులు అంటున్నారు, భయపడొద్దండి. యోహాను శుభవార్తలో 8వ అధ్యాయము 44వ వచనములో ఒక మాట చెప్తాడు చూడండి. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశ నెరవేర్చ పోలుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించుటయే మాటలాడుచున్నాడు. ప్రియులారా గమనించండి, సంఘములలో కూడా సాతాను సమాజపు వారు ఉంటారంట. సంఘములో కూడా దేవుని బిడ్డలు ఉంటారు. వీరు నిజంగా బయటికి ధనవంతుల ఇహలోకంలో, కానీ ప్రభువు కొరకు వారి ధనాన్ని ప్రక్కన పెట్టి విడిచిపెట్టేసి సాదా సీదా సామాన్య నిరుపేద కలిగిన బ్రతుకులు బ్రతకడానికి, అనుభవించటానికి, శ్రమపాలు అనుభవించడానికి ప్రభువు కొరకు వారు అనుభవించారు. అందుకే దేవుడు వారికి వాగ్దానం చేశాడు, నువ్వు మరణము వరకు నమ్మకంగా ఉంటే జీవ కిరీటం ఇస్తాను, నీ మీద రెండవ మరణము ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలమైన మనకి ఆ జీవ కిరీటాన్ని మనం పొందుకోవాలి. మన మీద రెండవ మరణము ఉండదు. హల్లెలూయా. ఎంత మంచి సంఘం కదండి, ఎంత గొప్ప సంఘం. ప్రభువు కొరకు శ్రమ పడ్డానికి ఇష్టపడింది. నేను ఒక మనం నమ్మకంగా ఉంటే జీవ కిరీటాన్ని పొందుకుంటావు, నీ మీద రెండవ మరణము ఉండదు. హల్లెలూయా. రెండవ మరణము డైరెక్ట్ ఎక్కడికి వెళ్ళిపోతాం తెలుసా? డైరెక్ట్ ఎక్కడికి వెళ్ళిపోతాం?
తీర్పు జరిగినప్పుడు ఆ తీర్పు నుండి మనల్ని పరలోకానికి ప్రభు తీసుకొని పోతాడు. రెండవ మరణం అంటే నరకము. ఆ నరకము మనకు ఉండదు. కాబట్టి ప్రియులారా, ఆయన యందు నమ్మకంగా భయభక్తులు కలిగి ప్రభు కొరకు ఎటువంటి శ్రమ అనుభవించటానికైనా మనం ముందుకు రావాలి, ధైర్యముగా నిలబడాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.